రైతు మిత్రులందరికీ Agri Nestham తరపున ముందుగల నమస్కారాలండి. ఈరోజు మనం టాపిక్ చూసుకుంటే మనం ఎటువంటి వెరైటీస్ ఎంచుకున్నాము, రెండోది వచ్చేసి మనం ఆ వేసిన వెరైటీ జర్మినేషన్ ఎలా ఉంది, మూడోది R&D అంటే ఏంటో ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. రైతులకి నేను చెప్పేది ఏంటంటే, ఒక రైతు ఒక వెరైటీ తీసుకుంటే మీరు అది వెరైటీ చూడకుండా అతను ఎవరో తీసుకుండు అదే పోయి నేను తీసుకోవాలి అన్నట్టుగా మీరు చేయకండి. మీకు తెలిసిన వెరైటీనే తీసుకోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకు ఇంత పెట్టుబడి, ఒక రైతు వచ్చేసి దగ్గర దగ్గర ఒక ఎకరానికి 2 లక్షలు పెట్టుబడి పెట్టి తర్వాత లాస్ అయిపోతారు. ప్రతి ఒక్క రైతులు ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ముందుగా మిర్చి తోట పండించే రైతులు ఏంటంటే, ఒకటి మీరు తీసుకున్న వెరైటీ అయితే ఎక్సలెంట్ ఉండాలి, రెండవది మనకు వాతావరణం అనుకూలంగా ఉండాలి, మూడవది వచ్చేసి మనం కొట్టే స్ప్రేయింగ్లు. ఈ మూడు కరెక్ట్ ఉంటేనే మనం ఏ పంట అయినా పండించగలమండి. ముందుగా ఎక్కువగా మిర్చి రైతులు అయితే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పత్తికి అయినా వేరే మొక్కజొన్న వేటికైనా 2-3 స్ప్రేయింగ్తో అయిపోతుంది. కానీ మనం దీనికైతే మిర్చికి అయితే దగ్గర దగ్గర 2 లక్షల దగ్గర ఒక ఎకరానికి వచ్చేసి సింపుల్గా చూసుకుంటే ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా 2 లక్షలు అయితే పెట్టుబడి పెట్టాలండి. అయితే ఓకే, ఇప్పుడు మనం టాపిక్ లో వెళ్ళే ముందు ముందుగా మనం ఎటువంటి వెరైటీ తీసుకున్నామో, రెండవది వచ్చేసి మన జర్మినేషన్ ఎలాగో లాస్ట్ లో చెప్పుకుందాము. ఫస్ట్ వచ్చేసి మనం R&D అంటే ఏందో చెప్పుకోబోతున్నాం. R&D ఎందుకంటే ఇది ప్రతి ఒక్క రైతు తెలుసుకోవాల్సిన విషయం. ఎవరినైనా మీరు పోయి వేరే ఏమైనా కంపెనీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళనైనా లేకుంటే తెలిసిన వాళ్ళైనా అడగండి. R&D అంటే ఏంటంటే వాళ్ళు సింపుల్ గా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అని చెప్తారండి. ఇక అంతే, దాంతో వాళ్ళ పని అయిపోతుంది. మీరేమనుకో బామ్మో ఇంతేనా R&D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్, అసలు ఆ research and development R&D short cut ఉన్న దాన్ని వాడు ఏం చేస్తాడు, ఫుల్ ఫామ్ లేకుండా డైరెక్ట్ చెప్తాడు. మళ్ళీ మీరు ఏం అడగాలి, అసలు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటే ఏంది అని మీరు అడగండి. అప్పుడు వాళ్ళు చెప్తారా లేరా, చెప్తే వాడికి సబ్జెక్ట్ ఉన్నట్టు. నేను రైతులకు ఇది కూడా ముఖ్యంగా నేను చెప్పుకునేది ఏంటంటే, మీరు ఎవరిని పడితే వాళ్ళని నమ్మకండి. బయట అయినా మార్కెట్లో అయినా ఎక్కడైనా వాడి కాడ సబ్జెక్ట్ ఉందా, అది ఎంతవరకు ఉంది, అది ఎంతవరకు ఉందో అలాంటి వాళ్ళని నమ్మి వాళ్ళని ఫాలో అవ్వండి అండి. ఏ సబ్జెక్ట్ లేని ఏం లేని వాళ్ళని పోయి మీరు డైరెక్ట్ ఫాలో అవుతున్నారు. అయితే సరే మీ ఇష్టం అది, మీరు ఎవరిని మీకు దగ్గర ఎవరు అనుకుంటారో వాళ్ళని అయితే మీరు చేసుకోండి. మనం వచ్చేసి ఈ రోజు టాపిక్ వచ్చేసి R&D అంటే ఏంటంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అండి. అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటే సెర్చ్ చేసి డెవలప్ చేసేదాన్ని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటారు. అది ఎలా సెర్చ్ చేస్తారంటే ఒక మేల్ అండ్ ఫీమేల్ రెండు విత్తనాల్ని కలిపి వచ్చే రిజల్టే అండి. అంటే ఒక ఆడ విత్తనం మగ విత్తనం రెండు కలిపి మనకు వచ్చే దిగుబడినే మనం ఒక ఆడ విత్తనం రెండు మగ విత్తనాన్ని రెండింటిని కలిపి క్రాస్ బ్రీడింగ్ చేసి వచ్చే ప్రతిఫలమే మనకు రిజల్ట్ అండి. సో దీన్ని అసలు ఫస్ట్ ఎలా చేస్తారంటే చాలా మంది అంటే మనం డాక్టర్లకు ఎలా అయితే యూనివర్సిటీ ఉంటాయి, అలా ఎవరికైతే మనం చదువుకోవడానికి వేరే బీటెక్ వాళ్ళకైనా వేరే ఎలా అయితే యూనివర్సిటీ ఉంటుందో వీటికి కూడా మనం వ్యవసాయానికి సంబంధించింది కూడా కొన్ని యూనివర్సిటీలు ఉంటాయండి. అంటే మనం ఇప్పుడు ఎక్కడ హైదరాబాద్ లో చూసుకుంటే జయశంకర్ యూనివర్సిటీ ఉంది, అలాగే కొన్ని చాలా యూనివర్సిటీలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఒక్క యూనివర్సిటీకి వెళ్ళి మాది ప్రతి ఒక్క యూనివర్సిటీ సైంటిస్టులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి సీడ్ని డెవలప్ చేస్తూ ఉంటారండి. ఇప్పుడు 7067 ఉంది, అది బాగా రిజల్ట్ ఉంది అంటే కాటన్లో, దానికి ఇంకా వచ్చేటట్టు అది చేస్తారు. అదే చిల్లీలో యశస్విని 22, మైకోతేజ వాటికి ఇంకా డెవలప్మెంట్ ఇంకా మంచిగా ఉండే సీడ్ ఏమైనా ఉన్నాయా అని చేస్తారండి. వాళ్ళు అక్కడ ప్రయోగం చేస్తూ ఉంటారు, ప్రతిరోజు ప్రయోగం చేస్తారు. వీళ్ళు కంపెనీ వాళ్ళు పోయి వాళ్ళని అప్రోచ్ అవుతారు, ఇప్పుడు ఈ టెక్నిక్లే ఉన్నాయా, ఇంకా కొత్తగా ఏమైనా వస్తుందా అని చెప్తారు. వాళ్ళు సైంటిస్టులు ఏంది, వాళ్ళు ప్రతిరోజు అదే పని మీద ఉంటారు. వాళ్ళు బాగా వర్క్ చేసి హార్డ్ వర్క్ చేసి డెవలప్ చేస్తారు కాబట్టి వీళ్ళు పోయి వాళ్ళని పోయి అప్రోచ్ అవుతారు. కంపెనీ వాళ్ళు పోయి ఎవరిని మన సైంటిస్ట్ని అప్రోచ్ అవుతారు, అంటే యూనివర్సిటీలో పోయి అప్రోచ్ అవుతారు. వాళ్ళు మా కాడ ఈ వెరైటీ ఈ సంవత్సరం ఈ వెరైటీ కొత్తగా తీసాము, ఇది ఎలా ఉందో మీరు చూడండి అంటారు. వీళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్ మనకు ఫార్మర్కి ఇవ్వకుండా వాళ్ళు ఒక వాళ్ళ ప్లాంట్కి సంబంధించి వాళ్ళ ప్లాంట్కి దగ్గరలో ఉన్న ఒక ల్యాండ్ తీసుకుంటారు, ఒక 10-20 ఎకరాలు తీసుకుంటారు. దాంట్లో పోయి వీళ్ళు ఏం చేస్తారంటే కొన్ని మొక్కలు వేసి వీళ్ళు ఆడవి మొగ రెండింటిని చేసి వీళ్ళు మళ్ళీ ఒకసారి చూసుకుంటారు. చూసుకున్న తర్వాత వీళ్ళు మళ్ళీ దీన్ని మళ్ళీ వీళ్ళు మళ్ళీ అదే ప్లాంట్కి వెళ్ళి ఒక ఆడ విత్తనం మగ విత్తనం రెండింటిని కలిపి అసలు మొలక శాతం ఎంత ఉంది అంటే హీట్లో ఎలా ఉంటది, వానాకాలంలో ఎలా ఉంటది, చలికాలంలో ఎలా ఉంటది, దీని రోగాలకి ఎలా తట్టుకుంటది అని చేసి మొత్తాన్ని యాడ్ చేసి మనకు తర్వాత మార్కెట్లో విడుదల చేయడం జరుగుతుందండి. ఈ మొత్తం చూసి చేసే దాన్ని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటారండి. వేరే ఎక్కడైతే వేరే చాలా మంది రైతులు ఏం చేస్తారంటే హైదరాబాద్ లో సీడ్లు బాగున్నాయని అక్కడ పోయి ఆడ గూడెంలో పోయి ప్యాకెట్లు ప్యాకెట్లు నింపి రైతులకు ఇస్తున్నారండి. దయచేసి అలాంటి తప్పు అయితే చేయకండి. ఎందుకంటే ప్యాకెట్లు అసలు మీరు ఏం చూడకుండా పోయి ఇక్కడైతే మనం ఖమ్మం అయినా వరంగల్ అయినా గుంటూరు అయినా వీళ్ళు ఈ మార్కెట్లో ఏం చేస్తారంటే ఇవి ఫస్ట్ ఇది చేసిన తర్వాత పోయి ఈ ల్యాబ్ మొత్తం అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే పైన పైన అధికారులకి పంపుతారు. వాళ్ళు మొత్తం GOT ఉందా, PC ఉందా, వీడు ఎలా సెర్చ్ చేశారు, వీళ్ళన్నీ చూసి మన మార్కెట్లో విడుదల అయితే చేయడం జరుగుతుందండి. మీకు ఊరు పేరు తెలియని దాన్ని పోయి ఎక్కడ పోయి తీసుకోకండి దయచేసి. ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది, అందుకనే అంత ఈజీగా అయితే వేస్ట్ విత్తనాలు అయితే రావండి. మీకు మంచి వెరైటీలే వస్తాయి. కాకపోతే వాటినే మంచి మంచి వెరైటీ మీరైతే ఎంచుకోండి. నేను ఇప్పుడు ఎటువంటి వెరైటీ ఎంచుకున్నానో మీకు చూపించబోతున్నా.
ఇప్పుడు ఈ వెరైటీ చూపించే ముందు మనం మీకైతే ఏదైనా బిల్లు కూడా ఇప్పుడు స్క్రీన్ లో పెట్టిన, ఒకసారి స్క్రీన్ లో చూడండి. దాంతోపాటు ఇప్పుడు వచ్చేసి RDX మనం తీసుకున్నది కాంటాక్ట్ సీడ్ వల్ల RDX 333 అండి. రెండవ సీడ్ వచ్చేసి లోటస్ 2222 అండి. అంటే లోటస్ సీడ్ వాళ్ళది డాలర్ 2222 అండి. మూడోది వచ్చేసి జిందాల్ రాజ్యలక్ష్మి అండి. నాలుగోది వచ్చేసి TBS వాళ్ళ కాళిక అండి. మీకు మొన్న చాలా మంది చెప్తున్నారు, అది వాస్తవమే అనుకుంటా నాకు తెలిసి. యూట్యూబర్లు చెప్పేది ఒకటి, తీసుకునేది ఒకటి అంటున్నారండి. కానీ నేను ఏదైతే చెప్తానో నేనైతే అదే తీసుకుంటానండి. ఇది RDX 333 మనం టాప్ 1లో చెప్పుకున్నాం. లోటస్ 2222 ఇది కూడా మనం టాప్ 6లో 7లో చెప్పుకున్నామండి. జిందాల్ రాజ్యలక్ష్మి ఇదండి మనం వేసుకున్న సీడ్ అయితే ఇలా మడవలు మడవలు చేసి ఒక 5-6 రోజుల దాకా ఇది కనిపిస్తున్న శారీలో పైన కప్పేసి తర్వాత 5 రోజుల తర్వాత తీసేసిన ఇప్పుడు మొలక శాతం ఎలా ఉందో మీకు చూపించబోతున్నాను. అంటే వాటి యొక్క జర్మినేషన్ ఎలా ఉందో.